అందరికీ నమస్కారం సంక్రాంతి బ్లాక్ బస్టర్ చాలా చాలా మంచి ఫీలింగ్ ఎందుకంటే ఈరోజు ఎగ్జాక్ట్లీ టూ ఇయర్స్ అగో నాసామి రంగ రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ అయింది సంక్రాంతి బ్లాక్ బస్టర్ మళ్ళీ భర్త మాషలకు విజ్ఞప్తితో అవుతుంది వెరీ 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 గ్రేట్ఫుల్ టు ఆల్ ద ఆడియన్స్ ఆఫ్ తెలుగు స్టేట్స్ చాలా చాలా హ్యాపీ థ్యాంక్ యూ సో మచ్ ఇంత లవ్ ఇంత సపోర్ట్ ఇస్తున్నారు నిన్న ఫస్ట్ తిరుపతిలో స్టార్ట్ చేశాము దర్శనం అయ్యి వి వెంట్ టు ద థియేటర్స్ అండ్ అక్కడ ఉన్న రెస్పాన్స్ చూసి ఇట్ వాజ్ సో ఓవర్వెల్మింగ్ అంటే మానస మానస అనే క్యారెక్టర్ పేరు అండ్ రవితేజ గారికి బాలామణి పేరుకి దే దే ఆల్ కెప్ ఛరింగ్ అజ్ అండ్ అప్పుడు వి ఫెల్ట్ ఓకే ఇంత టైం మేము స్పెండ్ చేసి ఇంత ఎఫర్ట్ హార్డ్ వర్క్ పెట్టి సినిమా చేసి ఫైనలీ ఆ రిజల్ట్స్ని థియేటర్లో ఆడియన్స్ ఎంజాయ్ చేస్తున్నది చూస్తే ఇట్ ఈస్ సచ్ అేట్ ఫీలింగ్ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ సో సో గ్రేట్ఫుల్ ఫర్ దాట్ అండ్ రవితేజస్ సార్ సినిమాలని అంటే నాకు డెఫినెట్లీ యాక్షన్ సినిమా మా సినిమాల్ని మేము చూసాము అండ్ హీస్ హీస్ ఫ్యాంటాస్టిక్ అటెడ్ కానీ నాకు చాలా ఐ ఫీల్ హీ ఈస్ హీస్ బెస్ట్ విత్ హిస్ కామిక్ టైమింగ్ ఆ కామెడీ సెన్స్ ఆ హ్యూమర్ చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ ఐ థింక్ ఈ సినిమాలో ఐ థింక్ ఇట్స్ ద టాప్ నాచ్ పర్ఫార్మెన్స్ విత్ ఫ్రమ్ రవి రవితేజ సార్ అండ్ అది కిషోర్ సార్ రైటింగ్లో ఇట్ ఇస్ అవుట్ సో వెల్ నేను కూడా ఐ మీన్ ఆ స్పాట్లో ఉన్నప్పుడు చూస్తేనే వీ యూస్ టు ఫీల్ ఇది డెఫినెట్లీ వర్కౌట్ అవుతుందని బట్ విత్ యు నో ఎవ్రీథింగ్ యాడెడ్ ఆన్ స్క్రీన్ ఇప్పుడు చూస్తే ఇట్ ఇస్ ఇట్ ఇస్ లైక్ డెఫినెట్లీ అంత యాక్టివ్గా అంత రవి తేజ సార్ హ్యాస్ Uh, you know come out on screen, and it is so wonderful to see him act uh, it 's so inspiring uh, to be even uh, casted alongside uh, like a star like raviteja sir thanks for the opportunity to play Manasa thanks for letting me dominate you as Manasa rebel character me you know I could play alongside raviteja so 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 grateful and sir um, I think if అందరికి తెలుసు ఎంత ఫన్ యాజ్ అ పర్సన్ హీస్ సో దట్ సేమ్ ఫన్ ఎస్ ట్రాన్స్లేటెడ్ ఆన్ స్క్రీన్ టుడే ఐ వాస్ టెల్లింగ్ హిమ్ ఎస్టడే అంటే మీతో మాట్లాడితే ఎంత ఫన్ అని ఫీల్ అవుతుందో అలాగే స్క్రీన్ మీద కూడా నేను మళ్ళీ అన్ని సీన్స్ డైలాగ్స్ తెలిస్తే కూడా మళ్ళీ ఐ కెన్ రిలేట్ టు ఇట్ అండ్ లాఫ్ ఐ థింక్ దట్ ఈస్ సంథింగ్ ఇట్స్ వెరీ రేర్ యాజ్ రైటర్స్ ఆర్ డైరెక్టర్స్ టు గెట్ దట్ సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గివింగ్ మానస ఐ థింక్ వరాలు క్యారెక్టర్లో ట్రెడిషనల్ గెటప్లో నన్ను నాసామి రంగులో చూశారు కానీ ఒక కాంట్రాస్ట్ క్యారెక్టర్లో ఈ సినిమాలో అంటే యూ హ్యావ్ ప్రూవ్ దట్ నో అషిక కెన్ లుక్ మోడర్న్ గ్లామరస్ అని అట్ ద సేమ్ టైమ్ అంత మంచి సీన్స్ లైన్స్ నా కోసం రాసి యూ హవ్ మేడ్ ఇట్ ఫర్ మీ సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దాట్ ఐ థింక్ ముందు వెన్ టెన్ ఇయర్స్ అగో నేను శైలజ సినిమాది సాంగ్స్ మూవీ చూసి ఐ యూస్ టు ఐ మీన్ ఎన్నిసార్లు విన్నానో తెలియదు ఆ క్రేజీ క్రేజీ ఫీలింగ్స్ but 10 years later to act with the director of that hit album hit film i think uh, i'm blessed thank you so much and more than anything you've been a great friend to me thank you so much sir and i would love to work with you more <laughs> and sudhakar um, sir uh, congratulations for this blockbuster uh, i think the passionate per person you are the producer you are అది స్క్రీన్ మీద కనిపిస్తుంది కంగ్రాచులేషన్స్ ఆన్ దాట్ అండ్ మురళీ సార్ అండ్ ఆల్ యాక్టర్స్ ఐ థింక్ దే ఆల్ డన్ సో వెల్ నాతో నాది అండ్ నాకు అండ్ సత్య మధ్య ఉన్న సీన్స్ని చాలా ఎంజాయ్ చేస్తున్నారు సో సత్యతో ఉన్న కంఫర్ట్ అంత బాగుంది అండ్ ఇట్ ఈస్ వర్క్డౌట్ సో వెల్ విందా అండ్ మనసాస్ కెమిస్ట్రీ ఈస్ వర్క్డౌట్ వెరీ వెల్ సో అది ఆడియన్స్ కూడా చాలా బాగా రిసీవ్ చేస్తు చేసుకుంటున్నారు సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ బీమ్స్ గారు మ్యూజిక్ ఇస్ లైక్ ఇట్ ఈస్ వన్ అనదర్ యాడ్ ఆన్ టు దిల్మ్ దే వంటే నేనెక్కడో చూసాను ఏదో రివ్యూస్లో మనశంకర్ వరప్రసాద్లో నయనతన గారికి ఒక ఎలివేషన్ బిల్డప్ ఇచ్చి ఇస్తే ఇక్కడ ఆశిక ఇంట్రడక్షన్ అయినా ఏ సీన్స్ అయినా హీస్ గివెన్ అన్ అదర్ ఎలివేషన్ అని సో ఐ థింక్ ఇట్స్ ఇట్స్ యు నో ఇట్ ఇట్ ద కాంట్రాస్ట్ అని అండ్ ద వే యూ ఆవ్ ఎలివేటెడ్ ద సీన్స్ అండ్ ఆల్సో ద సాంగ్స్ ఈజ్ లవ్లీ ఏ సాంగ్ కూడా ఎన్నిసారి చూసినా ఇట్ ఈస్ ఇట్ ఈస్ నెవర్ బోరింగ్ సో థ్యాంక్స్ ఫర్ గివింగ్ సచ్ వండర్ఫుల్ సాంగ్స్ అండ్ బాను మాస్టర్ ఐ థింక్ ఆ పప్ సాంగ్ ఈజ్ వన్ అనదర్ లెవెల్ ఇన్ ద ఫిలిం అందరూ మళ్ళీ మళ్ళీ వెళ్తున్నారు పబ్ సాంగ్ చూడడానికి సో ఆ కొరియోగ్రఫీ అండ్ ద వే యూఫ్ డన్ అండ్ హౌస్ రవితేజ సార్ ఇస్ డన్ ఇన్ ద సాంగ్ ఈస్ అమేజింగ్ అండ్ ఐ హ్యాడ్ లాట్స్ ఆఫ్ ఫన్ షూటింగ్ ఫర్ దట్ సాంగ్ థ్యాంక్ యూ మాస్టర్ ఫర్ ద సాంగ్ అండ్ అందరూ ఇక్కడున్న అందరికీ థ్యాంక్ యూ ప్రసాద్ గారు ఎవ్రీ ఫ్రేమ్ ఆల్ ది యాక్టర్స్ లుక్ బ్యూటిఫుల్ థ్యాంక్ యూ ఫర్ దట్ అండ్ ప్రకాష్ గారు ప్రొడక్షన్ లైక్ ద హోల్ సెట్ లుక్స్ ఎవ్రీథింగ్ లుక్స్ వండర్ఫుల్ థ్యాంక్ యూ సో థ్యాంక్స్ టు ఎవ్రీ వన్ ఫర్ మేకింగ్ దిస్ హ్యూజ్ బ్లాక్ బస్టర్ అండ్ ఇంకా అందరూ వచ్చి మూవీ థియేటర్స్లో చూడండి సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ అశ్వ